తర్వాత నేను ఫీల్డ్లోకి రావడానికి ముఖ్య కారకుల్లో హనుమంతరావు గారు ఒకరు. హనుమంతరావు గారు, తాపి చాణక్య గారు, యార్లగడ్డ రా వీళ్ళు మూడు పిక్చర్ల సారథ్యంలో యాక్ట్ చేసిన తర్వాత బయట తర్వాత అన్ని చాలా ఫాలో అయ్యాను అనుకోండి. తర్వాత తర్వాత నేను ప్రొడక్షన్లోకి దిగాను. మెయిన్గా నేను నంబర్ ఆఫ్ పిక్చర్స్ చాలా తగ్గించుకోవడానికి కారణం అది. అమృత ఫిల్మ్స్ బ్యానర్ మీద ఒక పది సినిమాలు తీశాను. ఆ టైంలో నేను ఎక్కువగా బయట పిక్చర్స్ ఒప్పుకోలేదు. హీరోగా ఒక పద్నాలుగు పదిహేను సినిమాలు చేశాను. తర్వాత క్యారెక్టర్ యాక్టరు, తర్వాత ప్రొడక్షన్స్ వెళ్ళిపోయాను. నేను రామారావు గారితో యాక్ట్ చేసినప్పుడు దీనిలో ఆయన అలవాట్లు కొన్ని చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసేవాడిని. డైలాగ్స్ అన్ని ముందుగా తీసుకెళ్ళి చాలా అంటస్సు చేసి సెట్ మీదకి వచ్చేవారు ఆయన. మిగతా వాళ్ళు తోటి ఆర్టిస్టులు కూడా ఆ విధంగా రెడీ అయ్యి రావాలని ఆయన ఉద్దేశం. ఏమాత్రం అక్కడ వెళ్ళి నంబర్ ఆఫ్ టేక్స్ తీసుకున్నా ఆయన చూసేవాడు, కానీ ఓపికగా దిగమే ఊరుకునేవారు అనమాట. Pandava Vanavasam తీసేటప్పుడు ఒంటి గంటకి బ్రేక్ చేసేవాళ్ళు, లంచ్ బ్రేక్. మళ్ళీ టూ ఓ క్లాక్కి మళ్ళీ అసెంబ్లీ కావాలి. మిగతా వాళ్ళంతా మేమంతా అయిపోవడంతో రూమ్స్ పరిగెత్తి ఈ ఆభరణాలు ఈ బట్టలు అన్నీ మార్చేసుకొని భోజనం చేసి కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ టచ్ అప్ చేయించుకొని సెట్ మీదకి వెళ్ళేవాళ్ళు, బట్టలు వేసుకొని సెట్ మీదకి వెళ్ళేవాళ్ళు. ఆయన అసలు బయటకు వచ్చేవారు కాదు. సెట్ మధ్యలోనే కుర్చీ వేయించుకునేవారు, ఒక పెడస్టల్ ఫ్యాన్ పెట్టుకునేవారు, టీ ఏదో తాగేవారు. ఒకసారి పక్కన స్టూల్ కానీ ఏమైనా పెట్టుకొని గద అక్కడ పెట్టేవారు, కిరీటం ఇంకో దాని మీద పెట్టేసేసి కళ్ళు మూసుకొని నిద్రపోయేవారు. మేము తిరిగి వచ్చేసేపటికి మళ్ళీ రెడీ అయ్యి అక్కడే ఉండేవారు. అదేంటంటే మీరు కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు కదా అంటాను, నవ్వి ఊరుకునేవారు. మన మనుషులు రిలాక్స్ అయిపోయినట్లయితే తన క్యారెక్టరైజేషన్కి ఏమన్నా తగ్గిపోతుందేమోనో అనే పట్టుదల ఉంది మనిషిలో. అసలు అంత స్ట్రాంగ్గా ఉండేవారు. తర్వాత ఇంకొక విషయం, దుర్యోధనుణ్ణి గంధర్వులు యుద్ధంలో ఓడించి వాళ్ళ దేశానికి తీసుకెళ్తూ ఉంటారు.
దాన్ని బంధించి భీముడు తీసుకొచ్చేసాడు. తీసుకొచ్చిన తర్వాత నువ్వు అట్లా చేసినా నువ్వు ఇట్లా చేసినా నేను రక్షించావని చెప్పేసి ఆయన దెప్పుతూ ఉంటాడు. ఈ విధంగా జరుగుతూ ఉన్న షూటింగు చక్రపాణి గారు అక్కడికి వచ్చారు. ఏమిటి జరుగుతున్నది అని అడిగేవారు. అడిగితే ఇట్లాంటి సంగతి అండి అన్నాను. సముద్రాలు గారిని పిలిపించి, ఏమయ్యా పురాణమే మార్చేస్తున్నావా ఏమిటి? గంధర్వుల్ని ఓడించగలిగిన శక్తి ఒక అర్జునుడికే ఉన్నది, మీరేంటి భీముడిని పెట్టి ఈ విధంగా చేస్తున్నారు అంటే అప్పుడప్పుడు బాలయ్య ఎక్కడున్నాడు పిలవండి అని చెప్పేసి పిలిపించి నాకు అర్జునుడి వేషం వేసేసి వెళ్ళినప్పుడు మళ్ళీ పక్కన నుంచో పెట్టేసేసి కొన్ని డైలాగ్స్ నాతో చెప్పించారు. అంటే ఈ విధంగా అవకతవకలు కొన్ని జరుగుతూ ఉంటాయి. తర్వాత ఇంకొకటి అప్పుడు జరిగిన సంఘటనలో ఒకటి, రాజనాల గారు సైంధవుడు వేశారు, బుక్ చేసేసారు. కొంత వర్క్ జరిగిన తర్వాత సైంధవుడికి వెంట్రుకలు తీసేస్తారు, గుండు చేయిస్తారు. గుండు చేయడానికి నేను ఒప్పుకోను అన్నాడు.
తక్కువ రకం వెయ్యి రూపాయలు.
నాకు అవమానం, నా పాపులారిటీ అంత దెబ్బతింటుంది, నేను ఒప్పుకున్నాను.
తక్కువ రకం, మంచిది కాదు. మంచిది మంచి రకం కావాలంటే ఆరు వేలు ఏడు వేలు.
ముందు బతిమలాడారు. ఆఖరికి గంగాధర్ గారు, గంగాధర్రావు గారు బెదిరించారు, నువ్వు గుండు కొట్టించుకోవడానికి ఒప్పుకుంటే మీరు ఉండండి, ఈ పూట షూటింగ్లో ఉంటు ఉంటుంది, లేకపోతే మీరు వెళ్ళిపోండి, మేము మొత్తం షూట్ రీషూట్ చేసుకుంటామన్నారు. ఆలోచించుకోవడానికి ఒక రోజు టైం ఇచ్చారు. నెక్స్ట్ డే వచ్చేసి నేను చేస్తానండి అన్నాడు. ఆయనకి గుండు గీయించినట్టు ఉందనుకుంటాను. తర్వాత రామారావు గారితో శ్రీకృష్ణ పాండవీయంలో ధర్మరాజు వేశాను నేను ఆయనతోటి పాటు. వేసినప్పుడు వారం రోజులు ముందుగానే మా ఇంటికి డైలాగ్స్ అన్ని పంపించేసేవాడు. తర్వాత సెట్కి వచ్చిన ఫస్ట్ డే నా డైరెక్షన్ కూడా ఆయనను. సెట్కి వచ్చిన అంటే ఒక షెడ్యూల్కి ఫస్ట్ డే రావడంతో ముందు అందరికీ చొక్కాలన్నీ ఇప్పించేసేవారు. ఒక బార్బర్ ఉండేవాడు, ఎంటుకలన్నీ ఇది పాండవులందరికీ ఎంటుకలన్నీ తీయించేసేసి అంత క్లీన్ అయిపోయిన తర్వాత కానీ, తర్వాత మేకప్ అయిపోయిన తర్వాత కనుబొమ్మలు ఎత్తడం, బొట్టు పెట్టడం రామారావు గారు స్వయంగా చేసేవారు. అటువంటి మనిషి ఆయన. తర్వాత మనుషులు ఈయన యాక్టింగ్ ఈయన చాలా జాగ్రత్తగా చూస్తున్నారు అంటే తను టేక్ అయిపోయిన తర్వాత ఎలా ఉంది అని అడిగేవారు. ఎందుకో నా మీద ఒక గురి. ఒకసారి ఆంధ్ర మహావిష్ణువు షూటింగ్ జరుగుతున్నప్పుడు నేను ఆయన షాట్ ఏదో జరిగింది, ఒక ట్రాలీ షాటు, ఒక పద్యం, చిన్న పద్యం ఆయన మీదకి వెళ్ళిపోతుంది అన్నమాట ట్రాలీలో కెమెరా. ఆ సా ఆ పద్యం ఏదో ఎక్కడో కొంచెం నాన్ సింక్ అనిపించింది నాకు. నేను ఎక్కడో దూరంగా కూర్చొని ఉన్నాను. అయిపోయిన తర్వాత తిరిగి వచ్చేసిన తర్వాత బ్రదర్ ఎలా ఉంది అన్నాడు. అంటేను అంత బాగలేదండి అన్నాను. ఆ పక్కన విజయ తర్వాత ఇంకొకటి రెండో టేకులోనో కెమెరా మిస్టేక్ అయింది, ఇంకో దాంట్లో ఇంకొక మిస్టేక్ అయింది. అట్లా రీల్ మొత్తం అయిపోయేటప్పుడు ప్రొడ్యూసర్ మీరు ఎక్కడ దొరికారండి అని చెప్పేసి ఆ విధంగా గొడవ ఆ విధంగా ఉంది. తర్వాత
తీసుకో.
అన్ని వస్తువుల్లోకి ఎక్కువ కాలం చెడిపోకుండా ఉండేది తేనెట. దాని రుచి తరగదు, అది చెడిపోదు. మన పురాణిక్ సినిమాలన్నీ ఆ బాబు ఇప్పుడు సినిమా చూస్తున్నట్లయితే అరే అదేంటి ఆఫ్ చేశారు అని ఒక ఫీలింగ్ కలిగింది. ఒక సీన్లో ద్రౌపదిని చూస్తున్నప్పుడు నాకు కళ్ళ కూడా కొంచెం నీళ్ళు వచ్చేసింది. అంటే సెంటిమెంట్, అది అది యాక్టింగ్ అని తెలుసు, అది అది సినిమా అని తెలుసు, అయినప్పటికీ ఆ సెంటిమెంట్ ఎక్కడో టచ్ అవుతూనే ఉంటుందన్నమాట. అది కళలో ఉన్న గొప్పతనం అది. అంటే అంటే పురాణిక సినిమాలు తీయాలి అంటే తెలుగు వాళ్ళు తప్ప ఇంకెవరు తీయలేరు సరిగ్గా. అంత పర్ఫెక్షన్ ఫాలో అయ్యేది ఓన్లీ తెలుగు పీపుల్. తర్వాత Khamma Sangham తరఫున, యువ కళావాహిని తరఫున సినిమా చూపించడమే కాకుండా మమ్మల్ని సత్కరించినందుకు వాళ్ళకి నా అభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.